Hello guys, welcome back to my channel. It's Gagana Entertainment World. అందరూ ఎలా ఉన్నారు? I hope you all are good. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో 5 శుక్రవారాలు వచ్చాయి. మనకు మూడో శుక్రవారం వరలక్ష్మి వ్రతం జరుపుకున్నారు పున్నంకి ముందు. అలాగే నేను కూడా ఆ రోజు జరుపుకున్నాను. మొదటగా పొద్దున్నే లేచి తెల్లారుజామున తలస్నానం చేసి ఇల్లు అంతా శుభ్రం చేసుకొని అమ్మవారిని అలంకరించుకొని ప్రసాదాలు తయారు చేసుకొని పూజ స్టార్ట్ చేశాను అనమాట. ఎలా ఉందో చూడండి. మీకు నా అలంకరణ, నా డెకరేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అమ్మవారి పుస్తకం చదువుకుంటూ పూజ స్టార్ట్ చేశాను. ముందుగా దీపారాధన చేసి అలాగే గోత్రనామాలు చెప్పుకొని సంకల్పం చెప్పుకొని నీరాజనం చేశాను. ఈ పూజ అంతా నేను స్టార్టింగ్ ఫస్ట్ వినాయకుడికి పూజ చేసుకొని అలాగే కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి తర్వాత అమ్మవారికి పూజ స్టార్ట్ చేశాను. అమ్మవారి శ్లోకాలు, అమ్మవారి అష్టోత్తరం అన్నీ చదువుకొని పూజ అంతా బాగా కంప్లీట్ చేసుకున్నాను. ఎంత హ్యాపీగా అనిపించిందంటే చాలా ప్లెజెంట్గా, కూల్గా బాగా చేసుకున్నాను. మీకు ఎలా చేసుకున్నాను, ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఉపచారాలతో పూజలు చేశారు. రకరకాలైన పిండి వంటలు చేసి నివేదన చేశారు. 9 పోగులు తమకు ఇంతటి భాగ్యం కలిగిందని ఆమెకు కలలో వరలక్ష్మీదేవి కనిపించి అనుగ్రహించటం వల్లే తాము కూడా ధనవంతులు అయ్యామని ఆనందించారు. చారుమతి ఎంతగానో పొగిడారు. అప్పటి నుండి ఆ ముత్తైదులంతా ఏటా వరలక్ష్మి వ్రతం చేసుకొని జీవితకాలం సుఖ సంతోషాలతో అనేక సంపదలతో జీవించి చివరకు ముక్తిని పొందారు. ఓ మునులారా, శివుడు పార్వతికి చెప్పిన వరలక్ష్మి వ్రతాన్ని వివరంగా మీకు చెప్పమంటూ.
కథ అంతా కంప్లీట్ అయ్యాక ధూపం, దీపం, నైవేద్యం సమర్పించి అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి ఆశీర్వాదం తీసుకున్నాను. ఆ తర్వాత ఫస్ట్ అమ్మవారికి ఫస్ట్ వాయనం ఇచ్చాక మా ఇంటి మహాలక్ష్మి నా కూతురికి పసుపు బొట్టు పెట్టి వాయనం ఇచ్చాను. నాకెంతో హ్యాపీగా అనిపించింది, చాలా బాగా అనిపించింది. ఫస్ట్ మనం పూజ చేసుకున్నాక మన ఇంటి మహాలక్ష్మికి వాయనం ఇవ్వాలి అంటారు కదా, సో అలాగా నేను మా పాపకు వాయనం ఇచ్చి తన బ్లెస్సింగ్స్ తీసుకొని అలాగా 11 ముత్తైదులకి నేను పసుపు బొట్టు ఇచ్చి వాయనాలు ఇచ్చి వాళ్ళ ఆశీస్సులు తీసుకున్నాను.
ఇచ్చితినమ్మ వాయనం. ఇచ్చితినమ్మ వాయనం. ఇచ్చితినమ్మ వాయనం.
మీరు కూడా ఎలా చేసుకున్నారు పూజ, ఎలా అయ్యిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ పూజ నచ్చినట్లయితే, నా డెకరేషన్, నా అలంకరణ, మా అమ్మవారు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. Thanks for watching. Bye bye.